హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాట్పల్లిలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే అంకుల్ రోడ్ సైడ్ అయితే ఫిష్ అమ్ముతున్నాడు. ఫిష్ ఫ్రై చూద్దాము ఎట్ చేస్తాడో.
என்ன மீன் அது?
ఇది వచ్చి కబాబ్ లాగా ఫిష్ చేసేసి మళ్ళీ పెనుం పైన అయితే ఫ్రై చేస్తున్నాడు. ఆయిల్ అయితే పోసుకుంటున్నాడు అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా, మీకు అప్పుడు అర్థమవుతుంది ఎట్లా చేస్తాడు అనేది. మీ ఒపీనియన్ కూడా కమెంట్లో పెట్టండి. దీంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాడు. ఫిష్ అయితే ఇప్పుడు ఫ్రై అవుతుంది నూనెలో అయితే. ఈ అంకుల్ దగ్గర అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది. అక్కడ చూస్తున్నారు కదా, రెండు ఫిష్ ఫ్రైలు ముప్పై రూపాయలు చార్జ్ చేస్తున్నాడు. ఆ రెండు ముక్కలకి ముప్పై రూపాయలు అంట. ఇక్కడ ముందర చూసినట్టయితే మీరు ఆనియన్స్ ఉంది, అట్లాగే మసాలా పెట్టుకున్నాడు. ఏదో చట్నీ లాగా ఉంది, అది కారం చట్నీ లాగా. ఫిష్ ఫ్రై అయితే రెండు పక్కల ఫ్రై చేస్తున్నాడు.
ఫిష్ తినవా?
మన videos కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని స్ట్రీట్ videos కోసం నేను పెట్టినట్టే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ పక్క చూసినట్టయితే చిన్న ఫిష్లు ఉన్నాయి, అట్లాగే పెద్ద ఫిష్లు ఉన్నాయి. అవంతా కట్ చేసి పెట్టేసినాడు అనమాట. బిజినెస్ ఒక ఫిష్ని రెండుగా కట్ చేశాడు.
మసాలా
ఇక్కడ చూసిన టమాటాస్, ఆనియన్స్, మసాలా పెట్టుకున్నాడు బండి పైన అయితే. మీ అంకుల్ అయితే కాట్పడిలో అయితే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటాడు అనమాట. Egg fried rice, fish fry. ఈ ఫిష్ ఫ్రైతో ఇక్కడ చాలా ఇష్టపడి తింటారు. సేమియా, వైట్ సేమియా, అది వచ్చి పదహైదు రూపాయలు ఛార్జ్ చేసినాడు. చూపిస్తున్నది వీడియోని పూర్తిగా చూడండి, లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చి ఏ ఒక చికెన్ పకోడా తిన్నా అట్లాగే ఏదైనా తిన్నా కూడా పకోడాలు ఆ వైట్ సేమియాలు అయితే నంచుకొని తింటారనమాట. ఇప్పుడైతే ఆకులు అయితే పెట్టి మన ఫిష్ అయితే ఇస్తున్నాడు. ఆ రెండు ఫిష్లు వచ్చి ముప్పై రూపాయలు. దీనిపైన అయితే కొంచెం మసాలా చల్లినాడు,
ఏమైనా வேணுமா இடியாப்பம்?
వానా వానా
మసాలాతో మసాలా చల్లినాడు. ఫిష్ చూడండి ఎట్లా ఉందో, ముప్పై రూపాయలు ఫిష్.
ஒரு சேமியா போடு போ. ஒரு பீஸ்
మనమైతే సేమియా తీసుకుంటున్నాము, ఇదే వైట్ సేమియా అనమాట. చూస్తున్నారు కదా ఎట్లుందో వైట్ సేమియా. ఈ వైట్ సేమియాతో ఫిష్ తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్.
இதோ కూర్చో కూర్చో.
ఉప్మా లాగా ఉంటుంది సేమియా ఉప్మా. సేమియా ఎట్లా ఉంటుంది ఉడికితే అట్లా ఉంటుంది టేస్ట్.
కుర్చీ తెచ్చుకుని కూర్చో.
మీకు ఈ వీడియో నచ్చిన నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని స్ట్రీట్ videos కోసం నేను మీ Gnana vlogs.
అది సేమ్.
రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను.